హలో హాయ్ అందరికీ, welcome back to simple vlogs with Durga. ఇవాళ వచ్చేసి మన ఛానల్లో అయితే వేడి వేడిగా పప్పుచారు ఎలా కాసేసుకోవాలో చూద్దాము. ఈవినింగ్ కానీ మధ్యాహ్నం కానీ ఏ టైంలో అయినా సరే పప్పుచారు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వింటర్ సీజన్లో వేడివేడిగా ఇలా చేసేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కప్పున్నర దాకా అంటే గ్లాసున్నర దాకా పప్పు అయితే తీసుకున్నాను. కందిపప్పు ఇక్కడ తీసేసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని దాన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసేసుకోవాలి. ఇలా నానబెట్టేసుకోవడం వల్ల నేను ముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, కందిపప్పు నానబెట్టడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయి, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి రాకుండా ఉంటాయి. అందుకైతే నేను ఇలా అయితే నానబెట్టేసేసుకున్నాను. నానబెట్టిన తర్వాత గ్లాసున్నర పప్పుకి 3 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి వచ్చేసి ఒక 7-8 వేసాను. కారంని అంటే కొంచెం ఎక్కువ తినేవాళ్ళు దాన్ని బట్టి వేసేసుకోండి. ఇక్కడ టమాటా ముక్కలు అయితే 3 టమాటాస్ అయితే కట్ చేసేసి వేసేసుకున్నాను. తర్వాత పసుపు అయితే వేసేసుకోవాలి, ఒక స్పూన్ దాకా వేసేసుకొని కొన్ని కరివేపాకు రెబ్బలు అయితే వేసేసుకొని ఇలా గెంటతోటి బాగా కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ చింతపండు అనేది ఒక చిన్న గ్లాస్లో అయితే ఇలా వేసేసుకొని నేను దీంట్లోనే సపరేట్గా అయితే నానబెట్టకుండా దీంట్లోనే కొంచెం వాటర్ వేసేసి ఈ కుక్కర్లోనే పెట్టేసేస్తున్నాను. ఇలా పెట్టేసేసి మూత పెట్టి ఇలా ప్రెషర్ పెట్టేసేసుకోవాలి. ఒక 3 విజిల్స్ లో ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించేసేసుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇలా అయితే చూపిస్తున్నా చూడండి, మీకు ఈ విధంగా అయితే ఉడికుంటుంది. తర్వాత పప్పు అనేది 3 విజిల్స్ లేకపోతే 4 అన్నా పెట్టేసేసుకోండి. నాకు 3 విజిల్స్లో, ఎందుకంటే నానబెట్టేసేసుకున్నా కాబట్టి 3 విజిల్స్లో నీట్గా ఇలా ఉడికేసేసుకుంది. లేకపోతే కొంతమంది అప్పుడప్పుడే వండుతారు కాబట్టి వాళ్ళకి 4 విజిల్స్ దాకా పడుతుంది. తర్వాత ఆ పప్పులో ఉన్న గ్లాస్ మనం పెట్టాం కదా చింతపండుది పక్కన పెట్టేసేసుకొని పప్పు గుత్తి తీసేసుకొని శుభ్రంగా మెనిపేసేసుకోవాలి. ఇలా మెనుపుకున్న తర్వాత మనము చారు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో దాన్ని బట్టి వాటర్ అయితే వేసేసుకోండి. ఈ వాటర్ ఇక్కడైతే నేను 2 గ్లాస్ దాకా వాటర్ వేసాను, పెద్ద గ్లాస్ తోటి 2 గ్లాస్ వేసాను. ఆ చారు కన్సిస్టెన్సీ ఎలా కావాలంటే ఇంకా పలచగా కావాలంటే కొంచెం వాటర్ వేసేసుకోండి. తర్వాత చింతపండు మొత్తము ఇలా తీసేసుకొని ఆ గుజ్జు మొత్తం దీంట్లో వేసేసుకొని ఇలా వేసేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కారం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఈవెన్గా గెంటతోటి అయితే ఇలా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పప్పుచారుకైతే మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే సన్నగా తరిగిన కొత్తిమీర మాత్రం కంపల్సరీ పప్పుచారులో వేసేస్తే అవి మసిలినప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక గుప్పెడంతా సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే వేసేసుకొని దీన్ని కూడా ఈవెన్గా గెంటెతోటి అయితే ఇలా కలిపేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని బాగా ఇలా రోలింగ్ బాయిల్ వచ్చేదాకా ఉడకబెట్టేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న చూడండి, మసలనివ్వాలన్నమాట. పప్పుచారు అనేది ఈ టేస్ట్ మసలనిస్తేనే ఈ పప్పుచారుకి టేస్ట్ బాగా వస్తుంది. ఇలా మసిలిన తర్వాత గ్యాస్ బంద్ చేసేసుకొని ఒక 15 నిమిషాల దాకా మసలనివ్వాలి. గ్యాస్ బంద్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మీకు తెలిసిందే కదా, ఇంకా పోపు పెట్టేసేసుకోవడం. ఇలా మరగ కాస్తేనే మాత్రమే పప్పుచారుకి చాలా టేస్ట్ వస్తుంది. కొత్తిమీర ఇవన్నీ ఫ్లేవర్స్ అన్నీ దానికి పప్పుకి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది పప్పుచారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. తినని వాళ్ళు కూడా పప్పుచారా అని అంటారు కొంతమంది, అలా అన్న వాళ్ళు కూడా తినేస్తారనమాట. అయితే ఇక్కడ పోపు వేసేసుకుందాం. ఒక గిన్నె అయితే పెట్టేసేసుకొని నూనె అయితే హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మాత్రమే వేసాను. ఇక్కడ వేసిన తర్వాత పోపు దినుసులు కూడా ఏమంత ఎక్కువ వేయమండి దీంట్లో. ఆవాలు, జీలకర్ర ఈ రెండు మెయిన్ వేసేసుకొని తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు వేసేసుకొని తర్వాత కరివేపాకు అయితే వేసేసుకోవాలి. కరివేపాకుకి ముందు చిన్నులపాయలు కూడా క్రష్ చేసినవి అంటే దంచినవి అనమాట, కచ్చాపచ్చాగా అవి వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత లైట్గా గోల్డెన్ ఫ్రై వచ్చిందాకా ఫ్రై చేసేసుకొని దీన్ని అయితే ఆ పప్పుచారు అయితే దీంట్లోకి వేసేసుకుంటే మనకు వేడి వేడిగా పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలో ఈ పప్పుచారు కొంచెం వేసేసుకొని నెయ్యి వేసేసుకొని తింటే ఇంకా అద్భుత అనాల్సిందే ఎవరైనా ఒకసారి. అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.